గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లభనేని వంశీపై పలు కేసులు ఉన్న సంగతి తెలిసిందే. వల్లభనేని వంశీని ఈ ఏడాది ఫిబ్రవరిలో ఏపీ పోలీసులు అరెస్టు చేయగా మూడు నెలలకు పైగా ఆయనను జైలులోనే ఉంచారు. అయితే జైలులో ఉన్న వల్లభనేని వంశీ పలుమార్లు అస్వస్థతకు గురయ్యారు. తాజాగా గుంటూరు జీజీహెచ్లో నిర్వహించిన వైద్య పరీక్షల్లో వల్లభనేని వంశీ పలు అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నట్లుగా వైద్యులు గుర్తించారు. వల్లభనేని వంశీ ఫిట్స్తో బాధపడుతున్నట్లు వైద్య పరీక్షల్లో తేలింది. అయితే వంశీకి నిద్రలో శ్వాస ఆగిపోతున్న విషయాన్ని లోతుగా అధ్యయనం చేసేందుకు స్లీప్ టెస్ట్ చేయాల్సి ఉంది. గుంటూరు జీజీహెచ్లో ఈ సదుపాయం లేదని వైద్యులు తెలిపారు. దీంతో వల్లభనేని వంశీని మరొక ఆసుపత్రికి రిఫర్ చేసినట్లు జీజీహెచ్ సూపరింటెండెంట్ తెలిపారు. వంశీకి వైద్యులు మందులు సూచించారని, ఆసుపత్రిలో చేరి చికిత్స చేయించుకోవాల్సిన అవసరం లేదని తెలిపారు. అయితే వంశీ ఆరోగ్య పరిస్థితిపై ఆయన కుటుంబ సభ్యులు, వైసీపీ నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వివిధ కేసుల్లో నిందితుడిగా ఉన్న వల్లభనేని వంశీ బెయిల్ కోసం ఆయన తరపు న్యాయవాదులు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే వల్లభనేని వంశీ ఫ్యామిలీ గురించి, ఆయన ఆస్తుల గురించి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వంశీ పూర్తి పేరు వల్లభనేని వంశీమోహన్. ఆయనకు భార్య పంకజశ్రీ, కొడుకు వెంకట రవీంద్ర, కుమార్తె శ్రీలక్ష్మి వసుంధర ఉన్నారు. వల్లభనేని వంశీ గతంలో ప్రముఖ సినీ నటుడు జూనియర్ ఎన్టీఆర్కు సన్నిహితుడిగా గుర్తింపు పొందారు. తెలుగులో నిర్మాతగా కొన్ని సినిమాలు కూడా తీశారు. తెలుగుదేశం పార్టీతో తన రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన వల్లభనేని వంశీ రెండుసార్లు ఆ పార్టీ తరపున గన్నవరం నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలుపొందిన వల్లభనేని వంశీ ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మరొకసారి విజయం సాధించారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ ఓటమి పాలుగాగా ఎమ్మెల్యేగా గెలుపొందిన వంశీ ఆ పార్టీకి దూరమయ్యారు. అప్పుడు అధికారంలో ఉన్న వైసీపీకి మద్దతుగా నిలిచారు. రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో గన్నవరం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన వంశీ ఓటమి చెందారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో వంశీ సమర్పించిన ఎన్నికల అఫిడవిట్ ప్రకారం వంశీకి ఆయన కుటుంబానికి ఉన్న మొత్తం ఆస్తుల విలువ నూట తొంభై ఎనిమిది కోట్లుగా పేర్కొన్నారు. అయితే అప్పులు కూడా ఇరవై మూడు కోట్లుగా చూపించారు. ఆస్తులలో తన పేరుతో నూట డెబ్బై ఎనిమిది కోట్ల పదమూడు లక్షల ఎనభై మూడు వేల మూడు వందల అరవై రూపాయలు, తన భార్య పంకజశ్రీ పేరుతో ఇరవై కోట్ల ఇరవై ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు ఉన్నట్లుగా వంశీ పేర్కొన్నారు. ఇక వంశీ తనకు ఒకటి ఆడి కార్, ఒకటి బెంజ్ కార్ ఉన్నట్లుగా తెలిపారు. పంకజశ్రీ పేరుతో ఉన్న ఆస్తుల్లో చరాస్తుల విలువ ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షల పదహారు వేల నూట డెబ్బై ఐదు రూపాయలు, స్థిరాస్తుల విలువ పద్దెనిమిది కోట్ల తొంభై తొమ్మిది లక్షల ముప్పై రెండు వేల రెండు వందల యాభైగా ఉంది. ఇక వంశీ ఫ్యామిలీ మొత్తం ఆస్తుల విలువ నూట తొంభై ఏడు కోట్ల నలభై రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు. ఇందులో చరాస్తులు ఏడు కోట్ల ఆరు లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల అరవై, స్థిరాస్తులు నూట తొంభై ఒక్క కోట్ల ముప్పై ఐదు లక్షల యాభై ఐదు వేల రెండు వందల ఇరవై ఐదు, అప్పులు ఇరవై మూడు కోట్ల ఇరవై లక్షల ఇరవై నాలుగు వేల రెండు వందల నలభై. ఇక వంశీ విద్యార్హత విషయానికి వస్తే తాడికొండలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పదవ తరగతి, హైదరాబాద్లో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఇంటర్మీడియట్, తిరుపతిలోని ఏపీ అగ్రికల్చర్ యూనివర్సిటీలో పంతొమ్మిది వందల తొంభై రెండులో బీవీఎస్సీ, పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎంవీఎస్సీ పూర్తి చేసినట్లుగా తెలిపారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.